Hi everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మాకు ముందు వీడియో చెప్పుంటాను కదా, నేనైతే బాబాయ్ అయితే చెప్పాను కదా, బాబాయ్ అయితే పన్నీర్ కావాలన్నాడు అనేసి పన్నీర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పన్నీర్ కర్రీ వచ్చేసి ఆ రోజు మార్నింగ్ అయితే బాగా ఏడ్చేసి వెళ్ళాడు అనమాట కావాలనేసి, అందుకనేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి అదే అనమాట. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో మొత్తం షేర్ చేస్తాను. నేను కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ చేశాను, కానీ మీకు చూపించలేదన్నమాట. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానో చూపిస్తాను. కానీ ఎంత టేస్టీగా వచ్చిందంటే పిల్లలకి మాత్రం బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది అనమాట. సింపుల్గా చేసిన టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా వీడియో అయితే మొత్తం చూడండి ఎండ్ వరకు. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చేస్తే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ కనుక మీరు క్లిక్ చేశారనుకోండి, మీరు పెట్టగానే నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి పక్కనున్న బెల్ మాత్రం ఆన్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. ఇదే విషయం చెప్తున్నా, ఎందుకంటే పక్కన మొత్తం సౌండ్ వస్తుంది, అందుకనేసి సౌండ్ మొత్తం అది ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా పన్నీర్ అయితే మీకు చూపిస్తాను. ఇది 200 గ్రామ్స్, నాకు 120 పడింది అనమాట. జెర్సీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే ప్రిపేర్ చేయాలి. అదే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం వాటర్ వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట, అంటే బయట పెట్టాను కదా దాని నుంచి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం కర్రీ కోసం అయితే గ్రేవీ కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకనేసి నేను ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజు 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవైతే ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకుందాము. ఎలాగో ఆయిల్లో మగ్గిస్తాం కాబట్టి కొంచెం పెద్ద కట్ చేసుకున్నా పర్లేదు, అందుకనేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా టమాటాలకైతే ముందు ముందు ఉంట చూడండి, అది మొత్తం తీసేసుకొని అప్పుడు టమాటాలు కూడా ముక్కలు ముక్కలు అయితే కట్ చేసేసుకొని కొంచెం పెనంలో ఆయిల్ వేసేసుకొని ఇదంతా గ్రేవీ కోసం అనమాట. ఇంకా నేను జీడిపప్పు ఇంకా మసాలా దినుసులు అవన్నీ తీసుకొచ్చేసి ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే మాట ఇచ్చేసాను కాబట్టి ఇక ఈవినింగ్ వరకు చేసేద్దాం, లేకపోతే అసలు ఈవినింగ్ నన్ను మనసు ఉండనివ్వడు అనమాట, అసలు ఇబ్బంది పెడతాడు. అందుకనేసి ప్రిపేర్ చేసేద్దాం అనేసి అనుకొని స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు కట్ చేశాను కదా, టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. కానీ చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. నేను చేయడం చాలా తక్కువ, ఎక్కువ చేయను. కానీ నిన్న చేసిన కర్రీకి అయితే బాగా వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి అయితే ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది, పిల్లలు కూడా బాగా నచ్చింది అనమాట. కానీ నాకు రైస్ కన్నా పూరికి చపాతీకి చాలా బాగుంటుంది, రైస్కి అంత బాగుంటుంది కానీ అనిపిస్తుంది నాకు ఎందుకో. కానీ ఇంకొకసారి అయితే ఈసారి బాగా వచ్చింది కదా, ఇంకోసారి ఏం చేద్దామంటే పాలక్ పన్నీర్ అయితే ట్రై చేస్తాను. అందుకనేసి ఇప్పుడైతే పన్నీర్ అయితే ట్రై చేద్దామని చూసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే ఇక పెనం అంటే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. కడాయి కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేస్తాను. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఇట్లా కొంచెము ఉల్లిపాయలు కానీ టమాటాలు వేగాలంటే కొంచెం ఆయిల్ తక్కువ వేస్తేనే మంచిగా తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకనేసి కొంచెం ఆయిల్ వేసి మగ్గిస్తాను. ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం ముందుగా నేను ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు టమాటాలు అయితే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకనేసి ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే మగ్గనిస్తాను.
ఆ తర్వాత ఇంకా పన్నీర్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. చాలా ప్రాసెస్ ఏం పెద్దగా ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. పొద్దున్నే చేయొచ్చు. కానీ అదేంటంటే కాజు కానివ్వండి, ఇట్లా కొంచెము హోల్ గరం మసాలా, మళ్ళీ పూరి పిండి అలాంటివి లేవన్నమాట. అందుకనేసి ఇక మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చంటే టైం వేస్ట్ అవుతుంది అనేసి నేను చేయలేదు. దానికి మార్నింగ్ పెద్ద గోల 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 చేసేసాడనమాట, బాగా ఏడ్చిండు. అందుకనేసి పాపం మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏడిపించడం ఎందుకనేసి ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేసాను. టమాటాలతో పాటు కూడా కాజు కూడా వేసేసాను అనమాట. ఒక గుప్పెడన్ని కాజు వేసేసాను. దేంతోనేమో కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. తర్వాత హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను అనమాట. కొంచెం గ్రేవీ మనకు కొంచెం మసాలా టైప్ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా అందులోనే మనకు అల్లము వెల్లుల్లి వేసుకున్న ఇంకా బాగుండేది. నేను నా దగ్గర అల్లం వెల్లుల్లి లేదు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇంకా తర్వాత వచ్చేసి అవి వేగాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా పన్నీర్ కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అనిపించింది ముక్కలు సరిపోవు అనేసి, ఎందుకంటే పిల్లలు పన్నీర్ అడిగిందే ముక్కల కోసము, నేను గ్రేవీ పెట్టడం ఎందుకనేసి అందులో ఇంకా చిన్న ముక్కలు అయితే కట్ చేశాను అనమాట. అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇది కూడా వేగిపోయింది అంతా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఇంకా ఈ లోపు అయితే కరెంటు పోయింది. ఇంక కరెంటు పోతే మాకు అసలు సరిగ్గా కనిపించదు అనేసి అవైతే వేయించి పక్కన పెట్టాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో పన్నీర్ మొత్తం వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అదే బాండిలో ఇంకా తగినంత ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా ఇంకా కొన్ని వేసేసుకున్నాను, స్పైసెస్ కొంచెం బాగుంటాయి అనేసి. ఆ తర్వాత మనం ముందుగా మిక్స్ పట్టుకున్నాం కదా, కాజు, టమాటా, ఉల్లిపాయ పేస్టు అదంతా ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నదంతా ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ముందు వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇది ఎక్కువ వేయనవసరం లేదు. ఒక 5-10 మినిట్స్ అలా నూనెలో మగ్గితే సరిపోతుంది అంతే. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ అలా మగ్గనిద్దాము. కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత కారము, ఉప్పు యాడ్ చేసుకుందాం అనమాట. ఇంకా మనము పసుపు కూడా వేయలేదు నేను, ఇంకా పసుపు వేస్తాను. కొంచెం కారం ఎక్కువగానే వేసాను అనమాట, ఎందుకంటే అన్నీ తీపిగానే ఉంటాయి కదా, స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను అనమాట. ఇంకా ఏంటంటే హోల్ గరం మసాలా కూడా వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు, కారము, తగినంత సాల్ట్ వేసుకొనేసి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇంకా కొన్ని తగినన్ని పైనుంచి వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వచ్చింది. నిజంగా చెప్పాలంటే పిల్లలకైతే బాగా నచ్చింది అనమాట. చాలా రోజులు అవుతుంది ఎప్పుడో చేసినా అసలు చేయలేదన్నమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కానీ నేనే అవాయిడ్ చేసుకుంటూ వచ్చాను. ఎట్టకేలకైతే నిన్న చేసి ఇచ్చాను అనమాట పిల్లలకి, బాగా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు చూసారు కదా, ఈ మసాలా కలుపుతున్నప్పుడే స్మెల్ అనేది చూసాను అనమాట, చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత కొంచెం ఇంకా వాటర్ కలిపేసుకొని మొత్తం అందులో పోసేసుకున్నాను మన గ్రేవీకి సరిపెట్టేంత. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పన్నీర్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. లేకపోతే ఏం చేద్దామంటే కొంచెం నేను ఏంటంటే కొద్దిగా ఒక పొంగొచ్చేంత వరకు ఉంచేసిన తర్వాత నేను మళ్ళీ తర్వాత పన్నీర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆ గ్రేవీకి అంతా ఉప్పు కారం పట్టాలి అనేసి కొంచెం ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చాను. ఆ తర్వాత ఈ పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ అంతా వేసేసాను అనమాట. ఇంకా పన్నీర్ వేసిన తర్వాత కొంచెం అలా కలిపేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి. ఇదే టైంలో మన గ్రేవీ సరిపోతా లేదని చూసుకోవాలి. సరిపోతే ఇంకొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి చాలు. ఎందుకంటే నేను చేసేది పూరికే కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనేసి ఇంతవరకే చేశాను అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా వేసాను. గరం మసాలా తర్వాత ఇంకొంచెం దింపేసుకుంటప్పుడు ధనియాల పొడి కానీ ఇంకా కొత్తిమీర వేసేసుకొని దింపేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా, చాలా ప్రాసెస్ పెద్దగా ఉండదు, కానీ సింపుల్గా టేస్టీగా హోటల్ స్టైల్లో వచ్చింది. చాలా చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఆ తర్వాత వచ్చిన తర్వాత పిండి అయితే ముందే కలిపెట్టేసుకున్నాను. పూరి పిండితోని పూరీలు చేయమంటారు, అందుకనేది పూరి పిండి లేకుండా తెప్పించాను అనమాట. పూరి పిండిలో మనం ఏం చేయాలంటే కొంచెము సాల్టు, మళ్ళీ ఇంకా ఉప్మా రవ్వ ఉంటుంది చూడండి, బొంబాయి రవ్వ, కొంచెము చక్కెర వేసేసుకొని కలిపెట్టుకున్నాం అనుకోండి, పూరీలు అనేవి తొందరగా మెత్తపడవు, చాలా మంచిగా పొంగుతాయి, మంచి కలర్ కూడా వస్తాయి అన్నమాట. అందుకనేసి నేను అలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టాను. కొంచెం మెత్తగా అయింది కానీ పూరీలు మాత్రము చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు లేట్ అయినా కూడా గట్టిగా ఉన్నాయన్నమాట. అసలు మెత్తగా అవ్వలేదు. మెత్తగా అయితే పూరీలు అస్సలు తినలేము, వేడి వేడిగా ఉన్నప్పుడే బాగుంటాయి. అందుకే పిల్లలకు నేను వేడి వేడిగా ఉన్నప్పుడే తింటా అన్నప్పుడే పూరీలు అయితే చేసి ఇచ్చేస్తాను అనమాట. అది నాకు అలవాటు అయిపోయింది, నిలబడ్డా సరే అంతే. అందుకనేసి ఇక్కడైతే ఒకటి కావని ఒకటి మొత్తం వేయించేసుకుంటున్నాను. ఒక పైన ఒకటి వేసామనుకోండి అతుక్కపోతాయి, అందుకనేసి వెంట వెంటనే కాల్ చేస్తున్నాను అనమాట చేసుకుంటూ. చాలా బాగా వచ్చింది కర్రీ వచ్చేసి. కానీ దీని కాంబినేషన్ పూరికి సూపర్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పన్నీర్లో అయితే చాలా రకాలుగా ట్రై చేయొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఇంకా నెక్స్ట్ టైం అయితే ఇంకా ట్రై చేస్తానన్నమాట. ఇంకా మీతో కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే పూరీలు అన్నీ రెడీ అయిపోయాయి, మీకు చూపిస్తున్నాను. ఇంకా పిల్లలైతే తినేస్తున్నారు అనమాట అక్కడ. ఈవినింగ్ కదా రాగానే పొద్దున గోంగూర పెట్టాను కదా, మా వాడి ఫేస్ చూడాలి. తర్వాత వచ్చిన తర్వాత వాడు తిన్నాక వాడి రియాక్షన్ చూడండి ఒకసారి. బాగుందా అంటే బాగాలేదన్నాడు, తర్వాత నవ్వుతున్నాడు అనమాట. పొద్దున ఎందుకు ఏడ్చావు అంతగానం అంటే నువ్వు చేసి ఇవ్వలేదు కదా అనేసి. వాడు ఏంటంటే ముక్కలు బాగా ఇష్టపడతాడనమాట. ఇక్కడ పాప అయితే తినేస్తుంది, నేను కూడా పెట్టేసుకొని నేను కూడా తిన్నాను అనమాట. వీడియో ఇంతవరకేనండి. మీకు నచ్చింది అనుకుంటా, డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.